Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసరికి ప్రిన్స్ అమ్మకి ప్రోగ్రెస్ ఇచ్చిన డే రోజు వ్లాగ్ అనమాట. అంటే twenty sixth or twenty seventh రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మా ఊర్లోనే శివకేశవాలయం ఉంటుంది, అక్కడ కృష్ణ జింకలు ఉంటాయన్నమాట. సో నాకెందుకో ఇంకా అక్కడికి వెళ్ళాలి అనిపించింది. అలాగే చిన్న ప్రమోషన్, బ్రాండ్ ప్రమోషన్ వీడియో ఉంటే అలా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇదిగోండి వాటికైతే క్యారెట్లు తీసుకుందాం అనుకున్నాము, కానీ కొట్టు లేదనమాట. అందుకని ఇంకా అక్కడ గడ్డి కోసి మరీ తినిపించాను అనమాట నేను లక్కీ. అసలు గుడి ఎంత బాగుండిద్దంటే మన ఏపీలోనే ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట మా ఊరు స్ఫటికలింగాల్లో. ఇక్కడ స్ఫటికలింగం వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఏమో ఉంటుందంట, చాలా పెద్దదంట, ఇక్కడిది పెద్దదంట మన టోటల్ ఏపీలో. సో చాలా బాగుంటుంది. మాకు దగ్గరలోనే అతిపెద్ద గాలిగోపురం కూడా మంగళగిరిలోనే ఉందన్నమాట. ఇలా మంచి మంచి ప్లేసెస్ మా సరౌండింగ్స్లోనే ఉంటాయి. పానగల్ల స్వామి గుడి కానివ్వండి, కనకదుర్గమ్మ గుడి కానివ్వండి, ఉండవెల్లి గుహలు కానివ్వండి, ఇలా చాలా ప్లేసెస్ మా సరౌండింగ్స్లో అయితే ఉంటాయి. మంచిగా అనిపించిద్ది. ఎప్పుడన్నా వెళ్ళాలి, పిల్లలకి చూపించాలి, లేదంటే టైం స్పెండ్ చేయాలి, లేదా చుట్టాలు వచ్చినా తీసుకెళ్ళాలంటే మా సరౌండింగ్స్లో అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా గుడి నుంచి వచ్చేటప్పుడు ఒక సోడా తాగైతే ఇంటికి వచ్చేసాను. ఇది కూడా దాని తర్వాత రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మునగాకు తీసుకొని వచ్చాను నాగి, మునగాకు పప్పు కూర వండాను. ఇంకా మునగాకు కారం పొడి కూడా చేస్తాను, అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలామంది షార్ట్లో పోస్ట్ చేసే రెసిపీస్ అన్నీ కూడా లాంగ్ వీడియోస్ చేసి పోస్ట్ చేయండి, రెసిపీస్ కూడా చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. మునగాకు పప్పుకి మరీ లేతది తీసుకోవద్దు, అలానే మరీ ముదురుది తీసుకోవద్దు, మీడియం సైజు తీసుకోవాలన్నమాట. సో అలా నేను ఆకైతే కావాల్సిందంతా మంచిగా కోసేసి చక్కగా నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు అయితే నాననిచ్చేసి కడిగేసి పక్కన తీసుకున్నాను. ఈలోపు కందిపప్పు కూడా కడుగుతున్నాను అనమాట. మనం ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే కప్పున్నర మునగాకు వేయాలన్నమాట.
అప్పుడు ఆ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, మనకు కావాల్సిన పోషకాలు కూడా లభిస్తాయి అన్నమాట. మునగాకు వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ అన్న తినాలి ఖచ్చితంగా. నేను కూడా ఈ మధ్య దాని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత <laughs> దాని గురించి అంతా తెలుసుకున్నాను. అందుకని మా రెగ్యులర్ ఫుడ్లో ఇది కూడా యాడ్ అయితే చేసుకున్నాం అనమాట. నేను వీటిల్లో అవిసె గింజలు కూడా వేసి చక్కగా కారం పొడి అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే మిస్ అవ్వకండి, చాలా చాలా మంచిది. జస్ట్ ఆ కారం పొడి మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలు కలిపేసుకొని తిన్నా చాలు. రోజుకు ఒక టీ టేబుల్ స్పూన్ అంత కారం తింటే చాలా మంచిదంట. సో ఎవరికైనా మేల్స్ కానివ్వండి, ఫీమేల్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరికైనా చాలా మంచిది. ఖచ్చితంగా తిందురు మీరు కూడా. నేనైతే ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పప్పును ఆకు కూడా కర కడిగేసిన తర్వాత ఇదిగోండి దాంట్లో కావాల్సిన ఉల్లిపాయ, టమాటా అయితే కోస్తున్నాను. ఈ చాకులు నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. చాలా వరకు ఈ ప్రోడక్ట్స్ నేను పలానా చోటన తీసుకున్నాను, ఇదిగోండి లింక్ ఇస్తా అంటున్నాను, కానీ ఇవ్వట్లేదు. బట్ ఈరోజు అయితే డెఫినెట్లీ యాడ్ చేస్తాను. చాకులు అసలు ఎంత బాగున్నాయో, త్రీ వస్తాయన్నమాట. ఇవి కాంబో సెట్. ఇది పెద్దది, దీని తర్వాత ఒకటి లాస్ట్ చిన్నదనమాట.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. షార్ప్నెస్ కానివ్వండి, మంచిగా కట్ అవ్వడం కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. ఎన్ని రకాలుగా ట్రై చేశానో కట్ చేయడము, ఏ విధంగా కట్ చేసినా కూడా బాగా కట్ అవుతుంది చాకు. సో ఇంకా వెజిటబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, చింతపండు కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. ఎక్కువ కూడా కాదు, జస్ట్ నిమ్మకాయలో నిమ్మకాయ ఉసిరికాయ అంత సైజ్ అంతే. సో ఇంకా తీసేసుకొని ఇదిగోండి ఫస్ట్ కుక్కర్లోకి పప్పు, మునగాకు, అలాగే ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, చిన్నులపాయలు ఇవన్నీ వేసేసి పసుపు పెట్టేసి ఒక చుక్క నూనె వేసేసి ఇదిగోండి కుక్కర్ని అయితే పొయ్యి మీద పెట్టేశాను. నేను పప్పు చేస్తున్నాను. ఇంక ఈలోపు చిన్నది షార్ట్ వీడియో ఉంటే నేను వాయిస్ చెప్పడానికి వెళ్ళాను. ఈలోపు Nag నాకు ఉల్లిపాయలు కట్ చేసి ఆమ్లెట్లు అయితే వేశారనమాట. భలే హ్యాపీగా అనిపించింది వచ్చేసరికి, ఇవన్నీ రెడీగా ఉండేసరికి. పప్పు కూడా నాలుగు విజిల్లు వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉడికిపోయింది ఫోర్ విజిల్స్తోని. ఇంకా నేను పప్పు అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపులోకి ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, జీలకర్ర, పోపు దినుసులు మొత్తం తీసుకున్నాను. అవైతే ఆయిల్ వేడవగానే ఒక దాని తర్వాత ఒకటి వేసాను. ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, దాంట్లో హాఫ్ అయితే పప్పు ఉడికేటప్పుడు వేసేసాను, ఒక హాఫ్ తాలింపులో వేసాను అనమాట. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగిన తర్వాత ఎనిపి పక్కన ఎనిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, మంచిగా ఉడికిపోయిద్ది అనమాట. చాలా చాలా మెత్తగా ఉడికిపోయింది ఫోర్ విజిల్స్కే. ఫస్ట్ టూ విజిల్స్కే తీసాను నేను. ప్రతిసారి పప్పు నాకు ఒక టూ విజిల్స్లోనే మంచిగా కుక్ అయిపోయిద్ది. సో కుక్ అయిందేమో అని చూసాను, కానీ కుక్ అవ్వలేదు. ఇంకొక టూ విజిల్స్ ఉంచి తీసాను అనమాట. ఇంకా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో తాలింపులో అయితే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో ఇంగువ కూడా యాడ్ చేశాను. ఇంగువ ఈ మధ్య చాలా వరకు పులిహోరలో కానివ్వండి, ఇలాంటి పులుసుల్లో కానివ్వండి, పప్పులో కానివ్వండి ఖచ్చితంగా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఫస్ట్ తీసినప్పుడు అప్పుడు ఉడకలేదు, మళ్ళీ పెట్టి తర్వాత ఇదిగో ఇనిపేసాను. అందులో నుంచి వాటర్ అంతా సపరేట్ చేసేసి మంచిగా ఇనిపేసాను అనమాట. బాగా ఉడికిపోయింది. ఉప్పు అయితే ఫస్ట్ వేయము, ఇలా ఇనిపే ముందు ఉప్పు అయితే వేస్తామన్నమాట. ఉప్పు కూడా రుచికి తగినంత వేసేసుకొని చక్కగా ఇనిపేసుకున్నాను. చాలా చాలామంది నిన్న వీడియోకి పెట్టిన కామెంట్స్ అయితే నిజంగా కళ్ళు కళ్ళల్లో నీళ్ళు తెప్పించారండి. ఎంత బాగా పెట్టారో అసలు, చాలా హ్యాపీగా అనిపించింది. చాలామందికి ఆడపిల్లలే ఉన్నారు. నిజంగా ఈ రోజుల్లో ఒక్కొక్క దాంట్లో పెళ్ళిళ్ళకి పిల్ల కూడా దొరక్క వేరే అదర్ క్యాస్ట్లో చూసి చేసుకుంటున్నారు. అంత దారుణం అయిపోయిందనమాట. అంటే క్యాస్ట్ గురించి చెప్పట్లేదు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళకు కూడా చేసుకోవడానికి చాలా కరువు అయిపోయారు, దొరకట్లేదు అని చెప్తున్నాను. సో ఆడపిల్లలు చాలా తక్కువ ఉన్నారు అని చెప్పి నా ఇంటెన్షన్ అనమాట. నిజంగా చాలామంది
మాకు ఇద్దరు ఆడపిల్లలే ఇలా ఇలా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది చిన్న షార్ట్ తీసాను అనమాట. ఆ షార్ట్ ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను. ఇంకా ఇద్దరం టేస్ట్ ఆల్రెడీ చేసేసాము. ఇంకా నేను గబగబా తినేస్తున్నాను, చాలా ఆకలితో ఉన్నాను అనమాట నేను. అందుకే మ్యాగీ వచ్చేంతసేపు కూడా వెయిట్ చేయకుండా ఆ ప్లేట్లో టేస్ట్ చేసాం కదా, ఇంకా దాంట్లోనే ఇంకొంచెం అన్నం వేసేసుకొని పప్పు వేసుకొని తినేస్తున్నాను అనమాట. వేడి వేడిగా అన్నము పప్పు ఆమ్లెట్ ఎంత టేస్టీగా ఉందో, కమ్మగా ఉందన్నమాట. ఈలోపు మ్యాగీ వస్తే ఇంకా ఆయన కూడా వడ్డిచ్చేసాను. ఇంకా కొంచెం బిజీగానే ఉంటుంది లైఫ్. మెయిన్గా ఇలా కంటిన్యూస్గా మాట్లాడుతున్నప్పుడు అలిపిరి రావడం అనేది ఎక్కువైపోతుంది. సో కొంచెం హెల్త్ మీద గట్టి ఇదైతే చేయాలి. ఎందుకు నేను అంటే చెయ్యాలి అనుకుంటాను కదా, ఒక రెండు రోజులు అసలు చాలా స్ట్రిక్ట్గా చేస్తాను. మూడో రోజుకి ఏమైపోయిద్దో ఏంటో అండి, అసలు అది రాను కూడా రాదు ఆలోచన. మళ్ళీ ఎప్పుడన్నా ప్రాబ్లం అనిపిస్తే కానీ మళ్ళీ దాని మీదకి వెళ్ళదన్నమాట మనసు. ఎలా మార్చుకోవాలో, దాన్ని ఎలా తగ్గించుకోవాలో, ఎలా రెగ్యులర్గా మంచి డైట్ కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఎక్సర్సైజ్ కానివ్వండి, ఎట్లా అలవాటు చేసుకోవాలో ఏంటో అర్థమే కావట్లేదు నాకైతే. నిజంగా దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. నాకు అనిపించింది ఎక్కడికైనా వెళ్ళిపోతే జిమ్కో ట్రైనింగ్కో ఒక రూపాయి ఖర్చు పెడతాం కాబట్టి ఆ భయంతో నన్ను వెళ్తామేమో అనిపిస్తుంది. ఇంక ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కిటికీలో ఒక గూడు పెట్టింది. అయితే ఆ గూడు పచ్చిగా ఉందన్నమాట. దాంట్లో ఒక గుడ్డు పెట్టింది. పిల్లలు చూసి ఆ గుడ్డు కదులుతుందంటే అవునా అని చూశాను, నిజంగా కదులుతుంది. వామ్మో, అది కందిరీ కదంట. తర్వాత తెలిసింది, తర్వాత కందిరీగ వస్తే కానీ తెలియలేదన్నమాట. ఇంకా అన్నం తిన్న తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కాసేపు టైం స్పెండ్ చేసి ఫ్రెష్ అయ్యి లైవ్ చేసిన తర్వాత ఇదిగోండి సాయంత్రం పూట పొద్దున ఆరేసిన బట్టలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ మడతపెట్టి ఎక్కడెక్కడ పెట్టేసేయాలి. ఇంకా సాయంత్రం వంటకి అంట్లయితే లేవన్నమాట, అంట్లన్నీ తోమేస్తున్నాను. అంట్లు తోమేసి వంట చేసి పిల్లలకి అదే లక్కీ ఒక్కడికే వాడికి తినిపించేసి నాగి నేను తిన్న తర్వాత ఇంకా రెగ్యులర్ కామన్ అనమాట. ఇంకా పడుకోవడము, మళ్ళీ లేవడం, మళ్ళీ మార్నింగ్ రొటీన్ యాజ్ టీజ్గా అనమాట. ఇంకా మీరు మా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
నిన్నటి
వీడియోలో చెప్పాను కదండి, ప్రిన్సీ వెళ్ళిన నెక్స్ట్ డే ఒక్కరోజు బాగుండి తర్వాత నుంచి వెళ్ళి వస్తాను ఏడుస్తుందని. ఈ రోజు అంటే సాటర్డే రోజున నేను ఫోన్ చేసి అమ్మ బయలుదేరుతున్నాం సాయంత్రము, మరి రేపు వచ్చేద్దాం ఇక్కడికి అని చెప్పేసి చేయగానే వద్దు రావద్దు, నేను రాను, నేను ఇక్కడే ఉంటా అని చెప్పేసి అంది. అదేంటమ్మా నువ్వేగా వస్తాను కంటిన్యూస్గా ఫోన్ చేస్తున్నావు, మళ్ళీ రానంటావు ఏంది అని చెప్పి ప్రిన్స్ అమ్మని అడిగితే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారంట, పక్కన పక్క ఇంటి వాళ్ళు పిల్లలు వచ్చారంట. ఇప్పుడు ఆడుకోవడానికి నాకు ఫ్రెండ్స్ దొరికారు, ఇన్ని రోజులు ఫ్రెండ్స్ లేరు, కొత్త సైకిల్ ఉంది కదా అక్కడికి వచ్చానా తొక్కుకుందామని చెప్పేసి వస్తా అన్నాను మమ్మీ, ఇప్పుడు నేను రాను అని చెప్తున్నాము. ఇంకా అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్లాన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను చక్కగా, ఇంక అక్కడి నుంచి వెళ్ళి ఫుల్ రెస్ట్ దొరికిద్ది నాకు, ప్లస్ వ్లాగ్స్ కూడా మీకు నచ్చినట్టుగా వస్తాయి. నాకు ఇంకా వ్లాగ్స్ తీసుకోవడానికి కానివ్వండి, ఎడిట్ చేసుకోవడానికి బోల్డంత టైం దొరికిద్ది అన్నట్టుగా నేనున్నాను. ఈలోపు ఆమె వద్దు అందనమాట. సరే ఇంకా తను వద్దంది కదా, ఎలాగో మే సెవెంటీన్త్కి అమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి వెళ్ళేది ఉంది కాబట్టి ఇంకా ఉండిపోదాము, ఉండి ఈ నాలుగు రోజులన్నా చక్కగా లైవ్లు కంటిన్యూస్గా చేసేసి వెళ్దాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నాలుగు రోజులు ఇంకెలాగో బిజినెస్ ఉండదు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, ఏంటి లైవ్ చేయట్లేదు మళ్ళీ అని చెప్పి. ఈ రెండు రోజులే అండి జ్వరం వచ్చింది కదా, కంటిన్యూస్గా మాట్లాడితే అలిపిరి వస్తుందన్నమాట. అందుకని ఇంకా గ్యాప్ ఇచ్చాను అంతే, అంతకుమించి ఏమీ లేదు. వస్తాను. ఏందో ఇది కరెక్ట్గా ఇది ప్రాబ్లం అనేది కూడా ఏం తెలియట్లేదు. నేనేదో ఇవన్నీ మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఏంటి అమ్మ రోగాల పుట్టలా ఉంది అని నాకు నాకే అనిపిస్తుంది. బట్ క్యూర్ అవుతుంది ఖచ్చితంగా. అవగానే మీకే మంచిగా అప్డేట్ అయితే ఇస్తాను. అలా మీతో మాట్లాడితే అంట్లన్నీ తోమేశానండి. అదే వాయిస్ ఓవర్ ఇస్తూనే మొత్తం అంట్లయితే షింక్లోనే ఎప్పటికప్పుడు తోమేస్తున్నాను ఈ మధ్య. ఇంతకుముందు అంట్లు తోమే వీడియోలు తీయాలి చేయాలి అంటే కొంచెం కంఫర్ట్గా ఉండదండి నాకు ఎందుకు, అందుకే తీసేదాన్ని కాదు. ఇంకా ఇప్పుడైతే అవి కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. అంటే నేను చేసే పనిలో ఇది కూడా ఒకటి ఉంటుంది, ఇది చూపించట్లేదని ఇది లేదు అనుకుంటారేమో అని చెప్పేసి అనిపించింది. ఇంకోటి ఏంటంటే మనకి కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా, పని నేను చేసుకుంటా ఉంటే మోటివేషన్ లాగా అనిపించిద్ది, అక్క ఈ పని తర్వాత ఈ పని చేసుకుంది ఇలా చేసుకుంది అని మీకు అనిపించిద్ది కదా, అట్లా ఈ పని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చాలామందికి నా డైలీ వ్లాగ్స్, నేను చేసే పనులు, వాటిలో కొత్తగా ఏం చేశాను ఏంటనేది షేర్ చేసుకుంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే ఇంకెలాంటి వ్లాగ్స్ అయితే తీసుకొని వస్తాను, అవి షేర్ చేస్తాను అనమాట. అలా అంట్లు తోమడం కంప్లీట్ అవ్వగానే కౌంటర్ టాప్ అంతా కడిగేసి ఇదిగోండి రైస్ కుక్కర్లో బియ్యం అయితే కడుగుతున్నాను. ఇంక ఇప్పుడు వంట చేసేయాలి. పొద్దున వండిన పప్పు అయితే ఉంది, ఇంక ఈ పూటకు వండాల్సింది అయితే ఏమీ లేదనమాట. ఇంతకీ మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేశారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. రేపు సండే కదా, ఏం తెచ్చుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే నాగిని తలకాయ కూర తెమ్మందామని అనుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే ఉన్నానుగా, మళ్ళీ తినగలనా లేదా అనిపిస్తుంది. సో మీరేం ప్లాన్ చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈసారి ఈ వీడియోకి అయితే నేనే కామెంట్స్కి అన్నిటికీ రిప్లైలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయమంటారు ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకోటి కిచెన్లో ఆ కబ్బోర్డ్స్కి స్టిక్కర్స్ ఎందుకు పీకలేదక్క అని అడుగుతున్నారు. వాళ్ళు వస్తా అన్నారండి, వాళ్ళు వచ్చేసి మొత్తం క్లీన్ చేసి ఇస్తా అన్నారు. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ వారం రోజుల్లో వాళ్ళు రాకపోతే మాత్రం మేమే క్లీన్ చేసి ఇంకా హోమ్ టూర్ అయితే చేస్తాము. చాలామంది అడుగుతున్నారు మాది హోమ్ టూర్ చేయమని. ఎంటీ హోమ్ టూర్ చేశాను కానీ ఇవన్నీ సర్దిన తర్వాత అయితే హోమ్ టూర్ చేయలేదు. డెఫినెట్లీ చేస్తాను. ఎందుకంటే నేను కట్టాను చూపించుకోవాలని కాదు, నేను ఏమేమి కట్టించుకున్నాను వాటిని ఎలా సర్దుకున్నాను అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. కొత్త కట్టించుకునే వాళ్ళు కూడా ఇలాంటిది పెట్టించుకోవాలి, ఇది దీనికి ఉపయోగపడుతుందన్న ఐడియా మీకు వస్తుంది అని కేవలం ఆ ఇంటెన్షన్తోనే హోమ్ టూర్ వీడియో అయితే షేర్ చేస్తా అంటున్నాను. కావాలా వద్దనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ కిచెన్లో కూడా నేను కొన్ని కొన్ని వస్తువులు తీసుకున్నాను. ఆ వస్తువులది వీడియో పెడతాను అన్నాను కానీ ఇప్పటివరకు పెట్టడానికి అవ్వలేదన్నమాట. సో ఆ రేట్లు వేసేసి ఖచ్చితంగా ఆ వీడియో కూడా నేను అనునాగి ఛానల్లో అయితే రిలీజ్ చేస్తాను. వెయిట్ అయితే లాస్ అవుతున్నాను కానీ అది తక్కువగా కదా కనపడట్లేదు. సో ముందు ముందు వీడియోస్లో మీరు నా వెయిట్ లాస్ కూడా చూస్తారు. ఒకవేళ అది సక్సెస్గా కం వస్తే మాత్రం డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఈ డ్రెస్ మాత్రం మన కలెక్షన్లోది కాదు, ఇప్పుడు తీసుకుంది కూడా కాదు. లక్కీ అదే ఫీడింగ్ టాప్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ అంట్లు తోముతూ వేసుకున్నది కూడా ఫీడింగ్ టాపే అనమాట. ఇప్పుడు తీసుకునే కాదు, ఒక one and half year back తీసుకున్నాం అనమాట. ఇంకా డైలీ వేర్ ఫ్రాక్ టైప్లో అయినా ఉంటాయిలే అని చెప్పేసి ఇంకా కంటిన్యూస్గా వాడుతున్నాను. అట్లయితే ఈరోజు మార్నింగ్ ఇది, ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూస్గా ఏ రోజు వ్లాగ్ ఆ రోజు వచ్చేసిద్ది. ఈరోజు పొద్దున్నే లక్కీ పాపని రెడీ చేసి టిఫిన్లు అవి చేసిన తర్వాత ఇదిగోండి నైట్ అంట్లు, పొద్దున్న తాగిన టీ అంట్లు అవన్నీ అయితే తోమిస్తున్నాను అనమాట. పని ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది. ఇదండి వాళ్ళ వీడియో. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్.